ఫైనల్లీ మా శివయ్య వచ్చేసాడండి మా ఊరు. అదే అండి, మేమున్న అమృతానగర్ ఏరియాలో అయితే శివాలయం లేదండి. ఆ చుట్టుపక్కల కొద్ది దూరంగా వెళ్తే శివాలయాలు అయితే కనిపిస్తాయి, కానీ ఈ ఏరియాలో అయితే శివాలయం ఎక్కడా లేదు. కానీ ఇక్కడ శివాలయం లేదని ఒక చిన్న బాధ, లోటు అవన్నీ కూడా ఈ రోజుతో తీరిపోయాయి. నిన్న ఆరుద్ర నక్షత్రం ఆదివారం కదండి. ఆ శివయ్య జన్మ నక్షత్రం రోజున ఇలా మా ఇంటి దగ్గర త్రిమూర్తుల స్వరూపంగా ఉన్న మర్రి చెట్టు, వేప చెట్టు, రావి చెట్టు, అలాగే ఉసిరి చెట్టు, ఈ చెట్లు కలిసి ఉన్న ఈ త్రిమూర్తుల స్వరూపం ఉన్న ఈ చెట్ల కిందనైతే ఇలా శివలింగాన్ని అయితే ప్రతిష్ఠ అయితే చేశారండి. ప్రాణప్రతిష్ట చేశారు. చాలా బాగా చేయించుకున్నాడు శివయ్య. చిన్న సంకల్పం అన్నది ఇంత పెద్ద గొప్పగా జరుగుతుందని అయితే అనుకోలేదండి. ఏదో ఆ రావి చెట్టు కింద చిన్న శివలింగం పెడదాం అని అనుకునే సంకల్పం తీసుకుంటే ఆ శివయ్య ఎంత ఘనంగా తన ప్రాణప్రతిష్టను చేసుకుంటాడని అసలు అనుకోలేదండి. ఇలా జరుగుతుందైతే అని అనుకోలేదు. చాలా బాగా జరిగింది. అంత శివాజ్ఞ, శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, నిజంగానండి. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. అతను ఆజ్ఞ లేకుంటే మనం ఏ పని చేయలేము. మనం చేస్తున్నాము అనుకుంటాం, మనం ఎవరు అండి, నిమిత్త మాత్రమే. అంతా ఆయనే చేయించుకున్నాడు, అంతా అతని ఆజ్ఞ. ఇక్కడికి రావాలని అతను అనుకున్నాడు కాబట్టే వచ్చేసాడు. ఫైనలీ నా శివయ్య నా మేమున్న ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాడండి. నేను ఎన్నో రోజుల నుంచి నేను బాధపడుతున్నా, ఫీల్ అవుతున్న ఒక్క విషయం ఇదేనండి. ఎందుకంటే మా ఉన్న ఏరియాలో శివాలయం లేదు, ఎక్కడ కూడా శివలింగం లేదు. నేను ఇక్కడికి వచ్చేస్తే ఎలా నా శివయ్యనికి దూరం అవుతానేమో, నేను శివయ్యని మిస్ అయిపోతానేమో అనే ఒక బాధ మనసులో ఎప్పటి నుంచో చాలా తొలిచేస్తుంది. ఇది ఒక టూ ఇయర్స్ నుంచి అయితే తొలిచేస్తుంది. ఎందుకంటే నేను నెక్స్ట్ ఇయర్ అయితే కంపల్సరీ ఇక్కడికి వచ్చేసి అయితే ఉండాలి, అదే ఉండాలి అని అని ఉంది. కానీ నాకు ఇక్కడ ఉండాలని అసలు మనసు రావట్లేదు. ఎందుకంటే నా శివయ్యకి దూరంగా ఉంటాను, నాకు శివయ్యని చూడకుండా ఉండలేనేమో అని ఒక చిన్న బాధ. అయితే ఆ బాధ కోసం ఆ శివయ్య నా కోసం ఇక్కడికి వచ్చేసారు, ఇక్కడ అతను కొలువు తీరారు అని ఒక మనసులో చిన్న భావన అండి. ఇది నా వరకు కలిగిన భావన.
అందరికీ అలా అనిపించాలని లేదు. అంటే నా ఓన్ ఫీలింగ్ ఏంటంటే నా కోసం నా శివయ్య ఇక్కడికి వచ్చేసాడు అనేసి అయితే అనిపించింది. దీనికోసం ఒక చిన్న స్టోరీ కూడా ఉంది. అంటే నేను ఫీల్ అయిన దాన్ని బట్టే చెప్తున్నానండి. అంటే నా వరకు నేను అలా ఫీల్ అయ్యాను, అంతేకాని ఇది అందరూ అలా ఫీల్ అవుతారనేసి అయితే చెప్పట్లేదు. కానీ ఫైనలీ నా శివయ్యతోటి మాకు జరిగిన చిన్న స్టోరీ అయితే నేను చెప్తానండి. మనసుకు అనిపిస్తూ ఉంటుంది, మనకి కష్టాలు రావడం కూడా మంచిదే. ఆ కష్టం రావడం వల్లేమో ఆ శివయ్య నాకు పరిచయం అయ్యాడు, ఆ శివయ్యకి నేను దగ్గర అయ్యానేమో అని అనిపిస్తూ ఉంటుంది. కష్టాలు కూడా మంచివే అని ఆ భావన చాలా బాగా అనిపిస్తుంది, చాలా ఆనందం కూడా కలిగిస్తూ ఉంటుంది. కష్టాలు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి బాధ అనిపిస్తుంది, అందులో విరక్తి కూడా వస్తూ ఉంటుంది. కానీ ఆ విరక్తిలో కూడా నాకు శివయ్య కనిపించాడు అనే విషయాన్ని అయితే నేను ప్రౌడ్గా చెప్పుకోగలుగుతానండి. ఎందుకంటే ఏ రోజు కూడా నన్ను అతను వదలలేదు, అతను నన్ను వదలలేదో తెలియదు, కానీ ఎప్పుడు మా అనుబంధం అనేది విడదీయలేనంత బలంగా అయితే మారిందని అయితే నా మనసు నమ్ముతాను. అంటే నేను అంత శివభక్తురాల్లా అంటే అసలు నేను కాదండి, ఆ ఒక అణువు రేణులోని సగంలో సగం కూడా కాదు. ఆయన అతని కోసం తెలుసుకోవాలంటే మన జీవితకాలం కూడా సరిపోదు. నాకు ఎంత అనుగ్రహం చూపించాడు, నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నాడు అనే విషయం అయితే అర్థం చేసుకోగలిగాను. అంటే శివ పూజ చేసిన వాళ్ళకైతే, శివుణ్ణి నమ్మిన వాళ్ళకైతే ఖచ్చితంగా అర్థమవుతుందండి ఆ శివయ్య ఒక అనుగ్రహం ఎలా ఉంటుందో. ఈ చెట్టు కొద్ది ముందుకి మా ఓన్ హౌస్ అయితే ఉంటుందండి. ఇక్కడ మా పిల్లలు చదువుకుంటారు, మా మరిది వాళ్ళు ఉంటారు. అయితే నేను నెక్స్ట్ ఇయర్ ఇక్కడ వచ్చి నేను మా పాప కోసం అయితే ఉండిపోవాలి, నేను ఇక్కడ ఉండలేను అని చెప్పేసి చెప్పాను. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అలా ఆయన వదిలేసి రాలేకపోతుందేమో అనేసి అని చెప్పేసి వేరు వేరే విధంగా కూడా అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఎవరు భావన ఎలా అనుకున్నా అనవసరం. ఇది ఒకవైపు ఒక పర్సన్ వన్ పర్సెంట్ నిజం అవ్వచ్చు. మా వారిని ఒక్కరిని వదిలేసి నేను ఇక్కడ ఉండిపోతే తనకి ఇబ్బంది కలుగుతుంది అనుకోవడం నా భార్యగా నా ధర్మం. అది వన్ పర్సెంట్ కారణం అయితే, మిగతా నైంటీ నైన్ పర్సెంట్ కారణం ఏంటంటే మేమున్న ఏరియాలో శివాలయం లేదండి. అంటే కొద్దిగా దూరంలో పక్క ఊర్లో అయితే శివాలయం అయితే ఉన్నాయి. మేమున్న ఈ యాప్ లక్ష్మీపురంలో అయితే శివాలయం అయితే లేదు, నాకు తెలిసిన దగ్గర అయితే లేదు అని అనుకుంటున్నాను. అయితే ఆ పక్క ఊర్లో ఉందని లాస్ట్ ఇయరే తెలిసింది. దగ్గర కొద్ది దూరం వెళ్తే పక్క ఊర్లో శివాలయం ఉందని చెప్పేసి లాస్ట్ ఇయరే మాకు నాకు తెలిసింది. అయితే మేము ఇక్కడికి వచ్చిన ఫస్ట్లో అయితే నాకు శివాలయం లేక ఈ ఊరైతే అస్సలు నచ్చలేదు. నేను ఇక్కడ ఉండడానికి కూడా ఇష్టపడేదాన్ని కాదు, కానీ తప్పదు, కొన్నిసార్లు ఉండాలి. ఉండనంటున్నాను అనేది నా వరకు నా మనసు కంప్లీట్గా అర్థమైన వాళ్ళకి, నా నేను చెప్పిన ప్రతి విషయం కూడా అర్థం చేసుకున్న వాళ్ళకే ఈ విషయం తెలుసండి. ఎందుకంటే కొంతమంది మనతో మాట్లాడతారు, చెప్పుకుంటాం, కానీ మన ప్రతి భావన కూడా వాళ్ళకి అర్థం అవ్వదు. ఏదో చెప్పేస్తున్నారు, ఏదో గొప్ప కోసం చెప్తున్నారు అనుకుంటారు తప్ప మన మనసులో నిజమైన భావన ఎవ్వరికీ అర్థం అవ్వదు.
శివయ్య చేయించుకుంటాడు కదా, ఎవరి చేత ఏ పని ఎప్పుడు చేయించాలి, ఎవరి చేత ఈ పని చేస్తే త్వరగా అవుతుంది అని అతనికి అన్నీ తెలుసు. కాబట్టి ఈ ఇక్కడ ఈ పని త్వరగా జరగాలి, అతను అక్కడికి రావాలి అంటే ఎవరి చేత చేయించుకోవాలి అని అతనే నిర్ణయించుకొని ఇలా మేము కాశీ క్షేత్రం అయితే లాస్ట్ టైం వెళ్ళాం కదండి. కాశీ వెళ్ళిన వెంటనే మా మరిది మా తోటికోళ్ళు అన్నారు, శివలింగం తీసుకుందాము అక్కడ పెడదామని చెప్పేసి చెప్పారు. చెప్పిన తర్వాత నా మనసులో ఆ శివయ్యకి ఎన్ని కృతజ్ఞతలు తెలిపాను కృతజ్ఞతలు చెప్పుకున్నాను అంటే నా మనసుకే తెలుసు. నా ఆనందం అయితే ఇంకా చెప్పలేంది. ఆ శివయ్య క్షేత్రంలో ఉండి ఇంతటి ఆనందాన్ని, ఇంత మంచి విషయాన్ని విన్నానని చెప్పేసి నా మనసు అయితే చాలా ఉప్పొంగిపోయింది, చాలా బరువెక్కిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే అక్కడ శివలింగం అయితే తీసుకున్నామండి. ఇంకో అక్కడి నుంచి వచ్చిన తర్వాత మరి ఒక పని, ఒక మంచి పని చేస్తున్నామంటే కొన్ని ఆటంకాలు వస్తాయి. అలాగే దానికోసం మంచిగా తోడ్పడే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అదంతా పూర్తి చేయాలంటే కొద్ది టైం కూడా పడుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా పూర్తి చేయడానికి ఇన్ని రోజులైతే పట్టిందండి, వన్ మంత్ పైన పట్టింది అనుకుంటాను. లాస్ట్కి ఫైనల్గా ఆ శివయ్య తన జన్మ నక్షత్రం రోజునే ఈ కార్తీక మాసంలో, అతనికి ఎంతో ఇష్టమైన కార్తీక మాసంలోని ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కొలువైన ఆ రావి చెట్ల కింద ఈ రోజున ఆరుద్ర నక్షత్రం ఆదివారంతో పాటు శ్రీ మహావిష్ణువు అలాగే శివయ్య వేరు ఏకతత్వం అని చెప్పడానికి నిదర్శనంగా ఈ రోజైతే ఇక్కడ ప్రతిష్ఠ చేయబడ్డాడండి ఆ శివయ్య. కాబట్టి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఆ శివయ్య నా కోసమే ఇక్కడికి వచ్చేసాడేమో అని ఒక చిన్న ఆనందం. ఇది చిన్నది కాదండి, నా వరకు అయితే చాలా పెద్ద ఆనందమే కలిగించేసేది. చిన్న విషయం అయితే కాదండి, నా వరకు చాలా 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 పెద్ద విషయము. ఆ భగవంతుడు ఇచ్చిన పెద్ద అనుగ్రహం ఇదే అండి. అంటే నా వరకు నా భావనే చెప్తున్నాను. ఇది అక్కడ ఉన్నవారికి, అక్కడ ప్రతిష్ఠ చేస్తున్న వారికి, ఆ చుట్టూ ఉన్నవారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క భావన ఉంటుంది. వాళ్ళ మనసులో ఆ శివయ్య ఒక్కొక్క భావన కలగజేస్తాడు. అవన్నీ కూడా నిజాలు అవ్వచ్చు. నా వరకు నా భావన నాకు నిజమేనండి. మనసు చాలా ఆనందంతో అయితే ఉప్పొంగిపోతుంది. ఇప్పుడు మీతో మాట్లాడుతున్నా కూడా నా కళ్ళంటే నీరైతే అలా వస్తూనే ఉంది. నా మనసుకు కలిగిన ఒక చిన్న అనుభూతిని, భావనని అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇందులో అయితే తప్పుగా ఏం తీసుకోకండి. అంటే ఒక్కొక్క మనసులో ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఆలోచిస్తారు కదా, అందులోంచి వచ్చిన ఆలోచనే అవ్వచ్చు నాది ఇది. నమస్కారం.